మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Right, welcome to Suman TV. నేను మీ చందు యాదవ్. గంగమ్మ తల్లిని నమ్ముకొని నిత్యం వేల కిలోమీటర్ల సముద్రంలోకి వెళ్ళి ఆ గంగమ్మ తల్లి ఇచ్చే సంపద మీద ఆధారపడి బ్రతుకు జీవుడు అంటూ కూడా మత్స్యకారుల జీవితం అంటూ కూడా ఉంటుంది. వీరు ఎప్పుడు కూడా నిరంతరం ఒకవైపు సముద్రంతో పోరాడుతారు, మరోవైపు తుఫాన్లతో పోరాడతారు. వారి పోరాటానికి మరొక ఇదిగా ఒకవైపు ఏదైనా బోట్లు కానీ పడవలు కానీ రిపేర్ అయితే ఈ విధంగా కూడా వారి కష్టం వర్ణాతీతం. ఒక క్రేన్ తీసుకొచ్చి ఇప్పుడు చూడొచ్చు, వారి నిత్యం కూడా ఏదైతే ఉందో ఆ పడవని నమ్ముకొని సముద్రంలోకి వెళ్ళి గంగమ్మ తల్లిని నమ్ముకొని గంగమ్మ తల్లికి ఎన్నో పూజలు చేసి నమ్ముకొని బతుకు జీవుడు అంటూ కూడా లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఆ బోటుని నిజంగా వారు ఒక దైవంలా చూస్తూ ఉంటారు. ఈరోజు అటువంటి బోటుకి ఏదైనా ఆ లోపల ఆ బోటుకి కనుక ఏదైనా రిపేర్ వస్తే ఆ బోటుని ఒడ్డుకు తీసుకురావడానికి నానా వ్యయ ప్రయాసాలు కూర్చుకున్న పని, దాంతోపాటు ఎంతో కష్టంతో కూడుకున్న పని. సముద్రంలో ఉన్న ఏదైతే ఉందో ఆ బోటుని ఒడ్డుకు తీసుకురావాలంటే చూడండి ఎంత కష్టంతో కూర్చుకున్న ఒక క్రేన్ సహాయంతో వీరంతా కూడా ఆ బోటుని ఆ క్రేన్ సహాయంతో సముద్రంలోంచి ఒడ్డుకు తీసుకువస్తారు. ఒడ్డుకు తీసుకువచ్చిన తర్వాత ఈ విధంగా ఒడ్డుని పెట్టి దానికి ఆ పక్కనున్న దాన్ని చూడొచ్చు. ఆ పక్కనున్న బోటుకి ఏ విధంగా అయితే రిపేర్ చేస్తూ ఉన్నారో ఆ విధంగా రిపేర్ చేస్తూ ఉంటారు. రిపేర్ అయిన తర్వాత మళ్ళీ దాన్ని యథావిధిగా ఇక్కడ నుంచి తీసుకువెళ్ళి యథావిధిగా మళ్ళీ దాన్ని సముద్రంలో పెడతా ఉంటారు. సో ఇది ఎంతో కష్టంతో కూడుకున్నటువంటి పని. నిజంగా మత్స్యకారులు అంటే చాలామంది అనుకుంటూ ఉంటారు మత్స్యకారులు ఏముందిలే లోపలికి వెళ్తారు, బోల్డ్ చేపలు పడతాయి, ఆ బోల్డ్ చేపలు పెడితే దాన్ని నమ్ముకుంటే బోల్డ్ డబ్బులు గడించేస్తారు అనుకుని ఉంటారు. కానీ మత్స్యకారుల జీవితం ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. ఒకవైపు తుఫాన్లతో పోరాడాలి, మరోవైపు మత్స్య సంపదతో పోరాడాలి, మరోవైపు ఈ విధంగా షిప్పులకు సంబంధించి కానీ బోట్లకు సంబంధించి కానీ. సో ఈ విధంగా మనం చూడొచ్చు. ఇప్పుడు మనం చూసుకున్న దానికి ఒక బోటుకి అయితే ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదం జరిగిన తర్వాత ఆ బోటుని లోపల నుంచి ఒడ్డుకు తీసుకొస్తా ఉన్నారు. సో ఏ విధంగా ఒడ్డుకు తీసుకొస్తున్నారో చూడొచ్చు, ఎంతమంది కష్టపడుతున్నారో చూడొచ్చు. ఈ విధంగా క్రెయిన్ సహాయంతో ఆ బోటుని ఒడ్డుకు తీసుకొచ్చి ఇక్కడ పెట్టి దానికి రిపేర్లు చేస్తూ ఉంటారు. సో మళ్ళీ ఇక్కడ పెట్టేదానికి కూడా ఇదంతా కూడా పోర్ట్ ఆధీనంలో ఉంటుంది. ఏరియా అంతా కూడా షిప్పుని లోపలికి తీసుకెళ్ళటానికి కూడా పోర్ట్ అధికారులు పర్మిషన్ కావాలి. అదే విధంగా రిపేర్ చేసడానికి కూడా పోర్టు నుంచి లైసెన్స్ తీసుకొచ్చి ఇక్కడ ప్లేస్, ఈ ప్లేస్కి కూడా రెంట్ కట్టాలి. రెంట్ కట్టిన తర్వాత మళ్ళీ రిపేర్ అయిన తర్వాత మళ్ళీ పోర్టు వాళ్ళకి అర్జీ పెట్టుకుంటే పోర్టు వాళ్ళు క్రెయిన్ పంపిస్తారు. మళ్ళీ క్రెయిన్ సహాయంతో దాన్ని అక్కడి నుంచి మళ్ళీ సముద్రం లోపలికి పెడతా ఉంటారు. స్థానిక మత్స్యకారులు ఉన్నారు, వారందరిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఏమైంది బోటుకి?
బోటు కంటే డ్యామేజ్ వచ్చింది.
ఓకే
అక్కడ వరుస బోట్ దగ్గరికి వెళ్ళేసి మళ్ళీ రిటర్న్ వస్తుంది.
ఓకే, ఏం డ్యామేజ్ అయింది?
బోట్కు అక్కడ ఎర్రల కోనలు ఉంటాయి, అవి వదిలేసాయి.
వదిలేసే
ఆ వాటర్ వచ్చేస్తే మళ్ళీ వచ్చేయాలి రిటర్న్.
లోపలికి వాటర్ వచ్చేస్తుంది.
లోపల వాటర్ వస్తుంది.
ఎక్కడి వరకు వెళ్ళింది బోట్ ఇది?
ఇది ఇక్కడ వడ్డుగంట వరకు వెళ్ళింది.
బయట పారుతుంది అదేనా వాటర్?
అదే అదే
ఓకే,
అక్కడ
సో ఇప్పుడు దీన్ని ఇక్కడ పెట్టి రిపేర్ చేపిస్తారా?
రిపేర్ చేయిస్తారు సార్. ఇక్కడ
సో రిపేర్ చేయించడానికి ఎంత అవుతుంది
ఒక మినిమం ఒక 10 లక్షలు అవ్వచ్చు రిపేర్ చేయాలి.
రిపేర్ చేయడానికి? ఓకే, ఎన్ని రోజులు పడుతుంది?
ఇది మినిమం ఒక నెల పెట్టేస్తుంది.
నెల పట్టేస్తుంది. మళ్ళీ రిపేర్ చేసిన తర్వాత మళ్ళీ ఇదే క్రేన్తో మళ్ళీ లోపల తీస్తారా?
ఇదే క్రేన్తో మళ్ళీ లోపలికి దించుతారు.
ఓకే, ఇప్పుడు ఇదే బోటు కొత్త తయారు చేయించుకోవాలంటే ఎంత అవుతుంది?
ఒక 50 అవ్వచ్చు, ఒక 60 అవ్వచ్చు,
50-60 లక్షలు. సముద్రంలోకి వెళ్ళిన తర్వాత ఎన్ని రోజులు ఉంటుంది?
ఒక నెల రోజులు ఉండొచ్చు.
నెల రోజులు ఉంటుంది. ఈ నెల రోజులు కూడా మొత్తం కావాల్సిన సరుకులన్నీ కూడా పట్టుకెళ్ళిపోతారు.
మెటీరియల్ మొత్తం మా బోట్లోనే ఉంటాయి. మొత్తం వాటర్, ఆయిల్, రేషను, కాయగూరలు మొత్తం ఏటి చేయడం దాంట్లోనే.
ఓకే,
గాలి అయినా వర్షమైనా బోట్లోనే ఉండాలి.
బోట్లో ఉంటారు.
మొత్తం తినే ఫుడ్ దాంట్లోనే ఉంటాయి అన్నీ.
ఓకే,
ఐసి, ఆయిల్, రేషను అన్నీ పట్టుకెళ్తాం. అప్పుడు నెల
మీరు కూడా ఎట్లానే వెళ్తుంటారా?
ఇట్లా నేను డ్రైవర్, నేనే.
ఓకే, మీరే డ్రైవరా?
నేను ఈ బోటు కాదు, వేరే బోట్ డ్రైవర్, వేరే బోట్ డ్రైవర్ను.
ఓకే
మరి ఇంకా అన్నయ్యల బోటు కాబట్టి సాయం చేయడానికి వచ్చి
ఓకే. ఇప్పుడు మీరు అన్ని రోజులు వెళ్తారు కదా, ఇప్పుడు 10-15 రోజులు ఉంటారు. 15 రోజులు ఉన్న తర్వాత ఎంత వరకు చేపలు తీసుకొస్తారు మీరు?
ఎంతవరకు అని చెప్పలేను సార్. ఒక 4 టన్నులు దొరకవచ్చు, 3 టన్నులు దొరకవచ్చు.
ఓకే, సో
అది దాని మీద ఒక నెల రోజులు ఒక 20 మంది, 10 మంది మేము మామూలు అమ్ముకున్న వాళ్ళు 10 మంది ఉంటారు కుటుంబంలో.
కుటుంబంలో
అలాంటిది 10 10 అంటే 100 మంది పైన ఉండరు ఒక బోటు మీద.
ఒక బోటు నమ్ముకొని.
ఒక బోటుని నమ్ముకుని
ఓకే,
మొత్తం మనల్ని అమ్ముకున్న వాళ్ళు, మళ్ళీ బోటుని నమ్ముకున్న వాళ్ళు అందరూ ఒక మినిమం ఒక 100 మంది.
100 మంది ఉంటారు.
ఒక బోటుని నమ్ముకొని బతికిన వాళ్ళు 100 మంది ఈ మత్స్యకారులు.
ఓకే,
అది పొజిషన్.
సో ఇప్పుడు ఈ బోటు తయారు చేయడానికి 10 రోజులు పడుతుంది, ఓ 10 లక్షలు ఖర్చు. నెల రోజులు పడుతుంది, ఒక 10 లక్షలు ఖర్చు.
10 లక్షలు ఖర్చు అవుతుంది.
ఓకే,
ఈ బోటు ఓనర్కి మినిమం లేదైనా 10 లక్షల, మళ్ళీ ఖర్చు పెట్టిన డబ్బులు అన్నీ ఒక 20 లక్షలు లాసే.
ఇన్సూరెన్స్ అది ఉంటుంది కదా,
ఇన్సూరెన్స్ ఉంటుంది కానీ ఇన్సూరెన్స్ దీనికి లేదు, మరి ఉన్నదే లేదో తెలియదు అనేది.
దేనికి ఇస్తారు? ఓకే, ఒకవేళ ఇన్సూరెన్స్ ఉంటే ఇన్సూరెన్స్ డబ్బులు వస్తాయి దీనికి, రావా?
బాగా డ్యామేజ్ చేస్తే వస్తే, లేకపోతే రావు.
ఓకే, మీ పేరన్నా?
గుంట లోకేష్ అన్న.
ఓకే, ఇది మీ బోటేనా?
మా బోటు ఇది.
ఓకే ఓకే, ఏమైంది మీ బోటుకి?
అతను మా ఓనర్ గారు. మా బోటుకి ఫిషింగ్కి వెళ్ళేటప్పటికి ఎర్రలు పట్టేటప్పటికి లోపల పైవేరు డైరెక్టర్ వాటర్ కొట్టేసి బద్దలైపోయింది. దాన్ని బట్టి దీనికి పైకి ఎక్కిస్తున్నాం.
ఓకే, ఇప్పుడు మళ్ళీ దీన్ని పైకి ఎక్కించి రిపేర్ చేసి మళ్ళీ సేమ్ అలాగే దించుతారా?
రిపేర్ చేసి మళ్ళీ సేమ్ మేబీ 20 డేస్లో మళ్ళీ రిపేర్ అయ్యాక నీటిలో ఏటకి వెళ్తాం.
మళ్ళీ వేటకి వెళ్తారు. సో ఇప్పుడు రిపేర్కి ఎంత అవ్వచ్చు?
మేబీ 10 లక్షలు అవ్వచ్చు.
10 లక్షలు అవ్వచ్చు. సో ఇప్పుడు మీరు ఎంతవరకు వేటకి వెళ్ళిన తర్వాత ఇలా జరిగిందని తెలిసింది?
7 days, 1 వీక్లో.
1 వీక్ అయింది. ఎంతవరకు వెళ్ళారు వేటకి?
Maybe Puri side 175 mile Puri side
Puri side వెళ్ళారు. Puri side వెళ్ళిన తర్వాత మీకు ఇలా జరిగింది, లోపలికి వాటర్ వచ్చేస్తుందా?
వాటర్ వచ్చేస్తుంది. వాటర్ వచ్చిన బదులు మేము ఏంటంటే మాకు మెయిన్ థర్డ్ ఏట ఇది, ఈ బోటు. ఈ థర్డ్ ఏటలోటి ఫిషింగ్.
థర్డ్ ఏంటంటే
థర్డ్ ఏంటంటే మనకి సొరలు పెద్ద పెద్ద 10Fలు అవన్నీ వస్తాయి అన్నమాట.
ఓకే.
దానికి ఎర్రలు పట్టేటప్పటికి 700 ఎర్రలు పెట్టాం ఆల్రెడీ. నెక్స్ట్ డేకి ఇంకా 200 ఎర్రలు చాలు అని పొజిషన్కి వెళ్ళాం ఏటకి. దాన్ని బట్టి అవి కూడా కళ్ళడుగులు అంటారు, దానికి ఒడుగులు అంటారు అనమాట.
ఎర్రలంటే ఏం పడతారు? ఎర్రలంటే
అవి రేస్ తోడులకి కళ్ళడుగులు పట్టేసి అది
ప్రతిదానికి పెడతారా? దించుతారు కిందకి.
బోట్ పైన ఇది ఉంటుంది అనమాట, ఎర్రల కోణం. అవి బతుకుని ఉంటాయి అందులో. అవి ఏంటంటే ఈ మన గాలికి దీనికి నాయలకి వాటర్ సముద్రం ఎక్కువైపోయి కొట్టింది అనమాట లోపల పై వేరు.
ఓకే,
దాన్ని బట్టి ఎర్రలు మరి చనిపోతే మరి మనకి తోడేట ఉండదు కాబట్టి మళ్ళీ ఒడ్డుకి రివర్స్ వస్తుంది.
ఒడ్డుకు వచ్చారు. ఓకే, సో ఇది మళ్ళీ తయారు చేయడానికి ఒక 20 నుంచి 40 రోజులు పడుతుంది. ఓ 10 లక్షలు ఖర్చు అవుతుంది.
మేబీ 10 లక్షలు.
సో ఇది మత్స్యకారుల జీవితం. నిజంగా చాలామంది ఏదో సింపుల్గా అనుకుంటారు, లోపలికి వెళ్తారు, చేపలు వచ్చేస్తే అమ్మేస్తారు, బోల్డ్ డబ్బులు వచ్చేస్తాయి. కానీ రెక్కాడితే కానీ డొక్కాని బతుకులు వీళ్ళు.
ఓనర్ గారికి 10 లక్షలు.
ఎందుకంటే ఎంతో కష్టపడి వ్యయ ప్రయాసాలతో కూర్చి నిజంగా గంగమ్మ తల్లిని నమ్ముకొని వీళ్ళు సముద్రం లోపలికి వెళ్తూ ఉంటారు. కానీ అనుకోని ప్రమాదం ఏదొచ్చినా కూడా వీరి ప్రాణాలతో పోరాడాల్సింది. అదేవిధంగా ఈరోజు ఆ బోటు సుమారు ఒరిస్సా వరకు కూడా వెళ్ళారు. ఒరిస్సా వరకు వెళ్ళిన తర్వాత వీరికి ఇలా ఆ బోటు రిపేర్ అయిందని తెలిసింది. మళ్ళీ వెంటనే వీరు ఇప్పుడు మన Visakhapatnam ఏదైతే ఉందో ఆ ఒడ్డుకు వచ్చేసారు. సో ఇప్పుడు మనం చూడొచ్చు విజువల్స్లో ఏదైతే ఉందో ఆ తీరంలో ఆ బోటుని క్రేన్ సహాయంతో బయటను ఒడ్డుకు తీర్చే పనిలో ఉన్నారు. ఒడ్డుకు చేర్చిన తర్వాత మళ్ళీ దాన్ని రిపేర్ చేయాలి. రిపేర్ చేసిన తర్వాత సుమారు ఒక నెల రోజుల వరకు కూడా సమయం పట్టదు. సుమారు 10 లక్షల వరకు కూడా ఖర్చు అయ్యే అవకాశం ఉంది అంటున్నారు. సో ఏదేమైనప్పుడు కూడా మత్స్యకారుల జీవితం అంటే ఇలా ఇట్లా ఉంటుంది అని ఈ రోజైతే ఈ కవర్ స్టోరీలో మనం అయితే తెలుసుకున్నాం. సో చూస్తున్నాం sumantv వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, sumantv Visakhapatnam.